మనకు పల్లె చిన్నదైనా కూడా ప్రోగ్రామ్ మాత్రం చాలా బీభత్సంగా జరిగింది. జిఎస్ ఎయిటీ ఫైవ్ సనాతన ధర్మానికి సంబంధించి శంకర్ భూపాలపల్లి జిల్లా వేషాలపల్లి గ్రామానికి సంబంధించిన ఒక చిన్న పార్ట్ భాస్కర్ గడ్డలో ఇవాళ మన ప్రోగ్రామ్ను బీభత్సంగా చివరి రోజు జరుపుకునే కార్యక్రమంలో మనం ఇక్కడ ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఇక్కడ యూత్ వాళ్ళు ఈ ప్రోగ్రాంలో ప్రధాన పాత్ర వహించారు. అయితే దీనికి సంబంధించి వారితో మాట్లాడదాం. మీరు ఈ ప్రోగ్రామ్ను ఎంతమంది యువత కలిసి ముందుకు వచ్చారు, ఎలా జరిగింది?
మేము ఈ ప్రోగ్రామ్ థర్టీన్ మెంబర్స్ మేము అందరం వన్ ప్లాన్ పైన చేసాం. థర్టీన్ మెంబర్స్ ఒక వినాయకుడి మేము ఫస్ట్ డే లేకుండా ఫస్ట్ డే లేకపోయాం మా బిజీ వర్క్స్ వల్ల. బట్ మేము అందరం ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి ఏం చేద్దామని డిసైడ్ అయినప్పుడు ఇది అని అందరం ఫిక్స్ అయ్యాం. అందరూ నేను ఒక మాట చెప్పడంలో యూత్ అంద యూత్ అందరూ ముందుకు వచ్చారు. యూత్ అందరూ ముందుకు వచ్చి థర్టీన్ మెంబర్స్ మా యూత్ మెంబర్స్ ఒక మాటతోనే అందరూ విత్ ఇన్ ఒక థర్టీ మినిట్స్లో రియాక్ట్ అయ్యి అందరూ ముందుకు వచ్చి ఈ ప్రోగ్రామ్ ఇంత విజయవంతం కానీకి వీళ్ళే కారణం.
ఎంతమంది మీ యూత్ వాళ్ళు ఉన్నారు? ఓకే, రైట్. నెక్స్ట్ ఆప్షన్గా మీతో పాటు ఇంకా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు?
మెయిన్ మా సంతుమాయ సంతుమాయ లేకుంటే మేము ఇది చేయలేము.
ఓకే ఓకే
సంతుమాయ మెయిన్ థింగ్ ఇక్కడ. ఏదైనా మేము సంతుమాయ ద్వారానే కాంటాక్ట్ అవుతాం. ఈ విషయం మేము అనుకున్నప్పుడు ఫస్ట్ సంతుమాయకి చెప్పడం, సంతుమాయనే ప్రతిదీ ఆర్గనైజ్ చేస్తూ మమ్మల్ని ఇది చేయడానికి కారణం మెయిన్ సంతుమాయ. సంతుమాయ మెయిన్ క్యాండిడేట్ ఇక్కడ. సంతుమాయ లేనిది ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవుతుందని మేము ఎవరూ అనుకోము అసలు.
ఓకే మీ సంతు మామయ్యకి, మీ కమిటీ వాళ్ళందరికీ, మీ యూత్ తరపున నా జిఎస్ఐడి తరపున ధన్యవాదాలు. ఎందుకంటే సనాతన ధర్మాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి. ఇప్పుడు యూత్ అంటే మామూలుగా మనకి ఏమైపోయిందంటే యూత్ అంటే ఆ యాక్టివిటీస్ ఈ యాక్టివిటీస్ అంతా మాస్ మసాలా అయిపోయింది. అట్లాంటి యూత్ ఇప్పుడు భక్తి వైపు మారుతున్నందుకు జయశంకర్ జిల్లా తరపున మనమందరం ఎట్లా ఫీల్ కావాలి?
అలా అంటే మేము ఇది చేపట్టి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. మేము స్టార్ట్ చేసినప్పుడు చిన్నగా ఉండే, మేము చిన్నప్పుడు స్టార్ట్ చేసాం. ఒక అనుకోకుండా ఒక సిచ్యువేషన్లో మేము పెద్ద వినాయకుని తీసుకొచ్చాం. అప్పుడు మేము అనుకోలేదు ఇది ఇంత సక్సెస్ అవుతుందని. ఇది ట్వెల్వ్ ఇయర్స్గా మేము కంటిన్యూ చేస్తున్నాం. సో మేము అందరం ఈ టూ ఈ నైన్ డేస్ చాలా భక్తిగా ఉంటాం. ఏదైనా గణేష్ వచ్చిందంటే మేము అందరం కోఆర్డినేషన్ పైన ఒకటి చేద్దామన్న కోఆర్డినేషన్ పైనే ఉంటాం నైన్ డేస్.
ఈ భక్తి విషయం వల్ల మన జనాల మధ్యలో, యువత మధ్యలో ఏమైనా సామరస్యత, ఒక సానుకూల వాతావరణం ఏర్పడుతుందని భావిస్తున్నారా?
తప్పకుండా ఈ ప్రోగ్రామ్ ట్వెల్వ్ ఇయర్స్గా చేస్తున్నాం కదా. వినాయక చవితి నైన్ డేస్ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు గణేష్ మండపం దగ్గరే వాళ్ళు మొత్తం ఇక్కడే ఉంటారు. అందరూ కలిసే టైం ఇది. అందరం ఇక్కడే కలుస్తాం. మేము కూడా మా వర్క్స్ ఉన్నా కానీ మేము Vinayaka Chavithi last day or first day or last day A day అయినా పక్క వినాయకుడు ఇక్కడ ఉండడానికే మేము ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ మా వాళ్ళు అందరూ ఉంటారు, వాళ్ళు కలిసి ఎంజాయ్ చేస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
Very good.